ఈ సందర్భంలో సూక్ష్మంగా మహాభారతం జ్ఞాపకం చేసుకుందాం. దేశంలో పరిపాలనా వ్యవస్థ పతనావస్థకి చెందుతుంది. పరిపాలనా వ్యవస్థ పతనం చెందింది, అది జరిగింది. ఇవి హిస్టరీలో ఉన్నవేమంటే పురాణం అంటారు, హిస్టరీ అది. శంతను మహారాజు గొప్పవాడు. ఆయన చాలా గొప్ప తపశ్శాలి, ధర్మాత్ముడు, విజ్ఞానం ఉన్నవాడు. సాక్షాత్తు గంగాదేవి స్త్రీ రూపంలో వచ్చి ఆయన సంతానాన్ని కన్నది. అంత గొప్పవాడు ఆయన. భీష్ముడు పుట్టాడు, అంతటితో సంతాన నష్టం పూర్తయింది. ఒక కొడుకు దక్కాడు. బాగా చదువుకున్నవాడు ఆ కొడుకు, పండితుడు, పరాక్రమవంతుడు, ధర్మం తెలిసినవాడు, ఏ దౌర్బల్యం లేనివాడు. కానీ రాజ్యం అంత ఉత్తముడైన కొడుకు వెళ్ళలేదు, ఇంకెవరికో వెళ్ళింది. సర్వసామాన్యమైనటువంటిది, విశేషమైన గుణశీలములు లేకుండా, ఉత్తమమైన జన్మ కాకుండా వైధవ్యం ఉన్న స్త్రీలకు పుట్టిన సంతానానికి రాజ్యం వెళ్ళింది. అంటే అప్పటికే రాజ్యం ఎవరికి వెళ్ళవలనో వాళ్ళకి వెళ్ళలేదు, ఎవరికి వెళ్ళకూడదో వాళ్ళకి వెళ్ళింది. అంటే రాజకీయ వ్యవస్థ యొక్క పతనం ఇది. ఆ దృష్టితో అర్థం చేసుకోవాలి. పురాణం పురాణం అని చెప్పి ఏదో విని దండం పెట్టి వెళ్ళడం కాదు, పురాణం చరిత్ర. ఆ తర్వాత వాళ్ళకి పుట్టిన వాళ్ళు ఎవరు? ఒకడికేమో అదే కార్తవీర్యుడు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా వాళ్ళకి ఆయుర్దాయమే లేదు. ఆ విధవలకి పుట్టిన పాపం వైధవ్యంలో పుట్టిన పిల్లలు వాళ్ళే లాంటి వాళ్ళు. ఒకడేమో గుడ్డివాడు, ఇంకోడేమో పాండురోగంతో బాధపడుతున్నవాడు. అలాంటి వాళ్ళు పుట్టారు. ఒకడేమో గుడ్డివాడు మాత్రమే కాక ధర్మం జ్ఞానం ఉన్నవాడు కాదు. ఇంకొకడేమో మంచివాడే కానీ ఆయుర్దాయం లేనివాడు, పాండురాజు. వాళ్ళకి పిల్లలు పుట్టారు, పాండవులు పుట్టారు. ఇతడికేమో కౌరవులు పుట్టారు. రెండు తరాల్లో భీష్ముడు వంటి ఉత్తముడికి రాజ్యం చెందవలసినది అధపతనానికి వచ్చింది. రెండే జనరేషన్స్. అంటే అనలిటికల్గా చదవాలి పురాణం.
ఆ కౌరవులు పాండవులు ఏం చేశారో మీకు అందరికీ తెలుసు. ఎంత నీచాన్ని కొడిగట్టారంటే, రాజు దర్బార్లో స్త్రీకి అవమానం జరుగుతూ ఉంటే దాన్ని ఆపగలిగిన వాడు ఎవడూ లేకపోయాడు. ఆపగలిగి ఆపలేదు. వాళ్ళు గురువులు ఎవరు? ద్రోణాచార్యుడు, సద్బ్రాహ్మణుడు, వేద వేదాంగ వేత్త, అస్త్ర విద్యలన్నీ తెలిసినవాడు. ఆయన కొడుకు అశ్వత్థామ, ఆయన బావమరిది. వీళ్ళు ముగ్గురు బ్రాహ్మణులు అక్కడ ఉన్నారు. స్త్రీకి అవమానం జరుగుతుంది ఆపలేదు. వీళ్ళందరికీ అసలు రాజ్యాధికారం ఎవరిదో అతడు పక్క భీష్ముడు, నూట ఎనభై సంవత్సరాల వయసు అక్కడ కూర్చుని ఉన్నాడు. ఆయన ఆ పాపాన్ని ఆపడు, ప్రతిఘటించడు. మేము చెప్పి చూసాం, వాళ్ళు వినలేదు. చాలా చెప్పాం, అయింది, చెప్పడంతో అయిపోయింది. ద్రోణాచార్యుడు లాంటి వాడు ఎవడో సామాన్యమైన బ్రాహ్మణుడా? అవసరమైతే చెప్పి చేయించగలిగిన వాడు, చెప్పి నిషేధించగలిగిన వాడు భీష్ముడు. ఒట్టి సలహాదారులు కారు, శక్తివంతుడు. కానీ జరగలేదు. కాబట్టి చూస్తూ ఉండగా సర్వనాశనం జరిగింది. పాపం చేసిన వాళ్ళు ఏదో మాయాజూదంలో రాజ్యం అపహరించారు. పాపం చేసిన వాళ్ళు పది మంది, యుద్ధంలో చచ్చిపోయిన వాళ్ళు లక్ష మంది. దేశానికి అరిష్టం ఎప్పుడు వస్తుందంటే రాజకీయ వ్యవస్థ సక్రమంగా లేకపోతే, బాధ్యత కలిగి ధర్మం తెలిసిన వాళ్ళు రాజ్యం ఏలకుండా చెడ్డవాళ్ళ చేతిలో రాజ్యం పోతే ఈ స్థితి. అది రాజకీయమే, ఇందులో ఏమైంది హిస్టరీ, ఇది పురాణం ఏం కాదు, ఇది రామాయణం కాదు, లేకపోతే గజేంద్ర మోక్షం కాదు. జరిగింది. ఆ విధంగా చాలా పతనం జరిగింది, పాపం జరిగింది, రాజకీయ వ్యవస్థ పాడైంది, లక్ష మంది నాశనం అయినారు. అంతేకాక యాభై ఆరు రాజ్యాలు దేశంలో ఉన్న మహారాజులు అందరూ కూడా ఒక్కొక్క మహారాజు తన కొడుకులు నలుగురేసి ముగ్గురేసి కొడుకులతో వచ్చాడు, అందరూ చచ్చిపోయారు. అన్ని రాజ్యాల్లోనూ శిశువులు, వృద్ధులు, విధవులు మిగిలారు. దేశం అంతా సంక్షోభం. ఆపగలిగిన వాళ్ళు ఆపలేదు. ఇంతేకాక ఈ ద్రోణాచార్యుడు ఈ ముగ్గురు బ్రాహ్మణులను ఆ ముసలాయన మహాపరాక్రమవంతుడని చెప్పి వర్ణిస్తుంది భారతం. భీష్మాచార్యుడు దుర్మార్గుల పక్షం యుద్ధం చేశారు. మంచివాళ్ళని నాశనం చేయడానికి పరాక్రమం అంతా వాడుకున్నారు. భీష్ముడు పది రోజులు మా పాండవుల యొక్క రా సేనాబలంలో అరవై ఐదు శాతం నాశనం చేశాడు తను ఒక్కడే.
దేశంలో బాధ్యత కలిగిన వాళ్ళకి, సమర్థులకి ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించకపోతే దేశానికి నష్టం వచ్చింది. మహాభారతం తర్వాత రాజ్యాలు, రాజవంశములు మళ్ళీ బతికి బట్ట కట్టుకొని తేరుకోవడానికి అరవై ఏళ్ళు పట్టింది అది.